ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు.
ఎవరు? మేము ఎలాగొట్లా?
మొత్తం ఏ ఎందుకు ఏం మాట్లాడుతున్నారు?
ఇదిగో చూడు చూడు, మీకు మీరు ఎలా చేయట్లేదు అక్కడ ఇండస్ట్రీస్ గురించి.
ఏం మాట్లాడుతున్నావా?
కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తాం.
దయచేసి
ఎవరు? అవును, ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీరు ఏమన్నా అక్కడ మాట్లాడండి,
సార్ ఇరిగేషన్
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
సార్ అక్కడ మాట్లాడండి, మీరేమన్నా అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు. మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అదే అడుగుతుంది మేము కూడా ఇరిగేషన్ గురించి అడుగుతున్నాం.
ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
ఏంటది పద్ధతి లేదా?
మేము అనకూడదా?
ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా లేకపోతే ఇంకేమైనా మార్కెట్ అనుకున్నారా?
అనకూడదా? డిఆర్సీ అనకూడదా? మాకు రైట్ లేదా? మాకు రైట్ లేదా? అడిగే హక్కు లేదా?
రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
మరి మేము రాళ్ళు. అవును సార్, మీరు రాళ్ళు.
అసలు మన డిఆర్సీ చైర్మన్ ఏ విధంగా నడిపితే ఆ విధంగా పోయినాం, అంతేగాని మీ మీ మాదిరి రెట్టమతంగా ఎట్టంటే మాట్లాడాల.
మేము డివైజ్ చేయలేదు, మేము డివైజ్ చేయలేదు. ఆయన అంటే మాట్లాడుతున్నారు సార్, మేము మాట్లాడలేదు సార్.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేము సబ్జెక్టే మాట్లాడాము.
నువ్వు నీకు లేదు, అవకాశం లేదు. మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి.
మీరు మాట్లాడుతూ ఉన్నారు.
మీరు మాట్లాడడానికి లేదు. ఎవరు మీకు ఇప్పుడు? వాళ్ళు మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడతామంటున్నారు.
మాట్లాడుకోండి సార్ ఎమ్మెల్యే.
మాట్లాడాలంటే బయటికి వెళ్ళండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
స- సభకి మళ్ళా నేను వచ్చింది కాక.
ఏమైనా ఉండమన్నారు ఎవరన్నా? సభకు రెండు నలభై మూడు సంవత్సరాల నుంచి డిఆర్సీ చూస్తున్నా. ఏ అధికారంలో ఉన్న, ఏ పార్టీ అధికారంలో ఉండేవాడు, ఎవరు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు, డిఆర్సీ చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్. డిఆర్సీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రకారం నడిచాం. అనేక మంది అనేక సందర్భాల్లో వాదోపవాదాలు వస్తాయి, బాధలు వస్తాయి. అయినా కూడా ప్రజల కోసం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి తప్ప సభా గౌరవాన్ని, సభా మర్యాదని మనం వదిలేసి ఎట్లంటే అట్లా మాట్లాడతాం. మేము చేసిందే రైటు, మేము చెప్పేదే మీరు వినాలా, ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సభకి ఒక చైర్మన్ ఉన్నారు, దీనికి ఒక కన్వీనర్ ఉన్నారు, అలాగే జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇంతమందిని మాట్లాడుతా ఉన్నాం, ఇంతమందిని చెప్తా ఉన్నాం, అసలు మేమేనో మా మేము చెప్పేదే మాకు కావాలి, మేము చెప్పిందే మీరు వినాలి అని అంటే ఇది ఎక్కడ సాంప్రదాయం? బహుశా ఈ సాంప్రదాయం కావాలనే వాళ్ళు కోరుకుంటున్నారేమో. ఈ సాంప్రదాయానికి నేను ముందే చెప్పాను, ఇదే ఇష్యూ పైన ఒక రాజకీయ పార్టీ దీంట్లో ముందుకు వచ్చి ఇవాళ ఈ ప్రతిపక్షం ఎంటర్ అయిందని మేము దీంట్లో నుంచి ఉపసంహరించుకొని వెళ్ళిపోతున్నామని అది మొదలుపెట్టిన రాజకీయ పార్టీ వెళ్ళిపోయింది స్టేట్మెంట్ ఇచ్చి. ఇంకా కూడా మనం ఇక్కడ మాట్లాడాలా, చెయ్యాలి, ఈ సభను డిస్టర్బ్ చేయాలి, మేమేదో ఉద్ధరించడానికి వచ్చామని అంటే ఇక్కడ అందరు శాసనసభ్యులు కూడా మాట్లాడగలిగిన వాళ్ళే. ఏ ఒక్కరు ఎవరికి ఏం తక్కువ కాదు, అందరికీ అనేక అవకాశాల నుంచి వచ్చిన వాళ్ళే.
కాబట్టి మనం కూడా సభా సంప్రదాయాల్ని, హుందాతనాన్ని, సభని గౌరవించేటువంటి విధానం, సభాధ్యక్షుడి మాటను గౌరవించి మన్నించేటువంటి విధానం మనం కూడా పాటించాలి. దయచేసి గౌరవ సభ్యులు అందరికి కూడా నేను మనవి చేశాను, సంప్రదాయం ప్రకారం నడుద్దాం. దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు, వారు అజెండా ప్రిపేర్ చేశారు. అజెండా వచ్చిన దాంట్లో ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రెండవ పంట దాదాపు ఐదు లక్షల నలభై వేల ఎకరాలకి రెండవ పంట ఇచ్చాం. దానికి సంబంధించిన వివరాలతోటి వ్యవసాయ శాఖ అధికారులు, తద్వారా దానికి వచ్చేటువంటి నీటి పారుదల, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఇవాళ ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్య. ఆ సమస్యల్ని మాట్లాడడానికి మొదలుపెట్టి సమస్యలను వదిలేసి పక్కదారి బట్టి మళ్ళీ మమ్మల్ని మాట్లాడినవరా అని అంటే మేమేం
ఇండస్ట్రీ సబ్జెక్ట్ కూడా ఉంది సార్, ప్లీజ్. మాకు చాలా అవసరం సార్ అది. పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి. అవును సార్, అది పోవాలని కాదు, మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్. అగ్రికల్చర్ ఆల్రెడీ అయిపోయింది సార్. మేము ఎందుకు మేము పోవాలని కాదు, అక్కడ సబ్జెక్టు ఇందాక ఏమన్నారు, ఇండస్ట్రీస్ దాంట్లో వద్దన్నారు కదా, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు సార్.
కాదమ్మా, ఇప్పుడు మీరు చాలాసేపు
ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, పోర్ట్ తీసుకొచ్చింది మేమే సార్.
మినిస్టర్ గారు, మీరు ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇరిగేషన్ టేకప్ చేయండి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. మీరు మాట్లాడలేకుండా అడ్డుకుంటే మేము ఎక్కువ చేయడానికి చేయగలిగేది మాకు వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్. అడ్డు మేము అడ్డు తిరుగుతాం సార్. ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఇరవై వేల ఎకరాలకి కలెక్టర్ గారు సమాధానం చెప్పట్లేదు. ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారో సమాధానం చెప్పట్లేదు. మేము కూడా చెప్తా ఉన్నాం సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కలెక్టర్ గారు చెప్పొచ్చు, మా నియోజకవర్గాన్ని కాపాడడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఒకరు మాదేత లక్ష్మీనరసింహ పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కలివిడి ఆనుకోని లక్ష్మీనరసింహ ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానండి మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం. మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు. జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద ఉన్నది యాభై వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు మా మీద పడ్డం ఏంటి సార్? ఇది కరెక్ట్ కాదు. మీరు మీరు అలా చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
మాధవరావు గారు, మాధవరావు గారు కొంచెం మీరు ఓర్పు సహనం ఉండాలి.
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదు ఇది.
మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడండి, సబ్జెక్ట్ లేకుండా మధ్యలో మా సబ్జెక్ట్ పెట్టండి, నేను మాట్లాడి వెళ్ళిపోతానంటే ఎట్లా?
ఇండస్ట్రీ గురించి మాట్లాడండి సార్. నా దగ్గర ఇండస్ట్రీ డేటా ఉంది కాదు సార్, మా సబ్జెక్ట్ కాదు, మా సబ్జెక్ట్ ఉంది సార్.
మీరు కాదు, అది కరెక్ట్ కాదు.
ఇండస్ట్రీ మాతో మాదే వెళ్ళిపోతున్నారు.
ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇరిగేషన్ మాట్లాడతామన్నారు, మాట్లాడండి.
ఆ సబ్జెక్ట్ రాని ఇరిగేషన్ జరుగుతుంది లేదు సార్.
మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దని లేదు కదా.
ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్.
ఇరిగేషన్ లో లేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడారు?
మంత్రి గారు, ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు లక్షణ
జరగండి.
మాట్లాడుతున్నావు. ఇరవై వేల ఎకరాలు నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
ఏం మాట్లాడతాము?
అక్కడ జనం పొలం ఉంది. నీ పొలం ఉంటే నీ జనం మాట.
నాలుగు వేల ఎనిమిది వందల నాకు చెప్పారు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడలేదు.
నోరు ఈరోజు నీకుందా పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
కరెక్ట్ కాదు, నాకు లేదు. నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు? ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఎవరికి ఏదో ఏదో ఇల్లు అవ్వాలని ఎవరు మాట్లాడడం కాదు.
ఎవరు ఈరోజు కాదు ఇక్కడ. నువ్వు కరెక్ట్ కాదది, కరెక్ట్ కాదు.
ఇరవై వేల ఎకరాల నుంచి ఎందుకు నిషేధిస్తున్నారు?
ఇండోసర్కి ఇదిగో ఇండోసర్ గురించి మాట్లాడుతున్నా కదా, చూడు
రెండు వేల ఇరవై మూడులో మీరు జీవో ఇచ్చారు. అదే రోడ్డు గురించి రోడ్డు
నలభై మూడు వేలు నలభై ఒక్క వెయ్యి కూడా మన ఇండియా అయితే మీరు అరవై తొమ్మిది లక్షలు పెంచావు.
ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడాలి మరి. మీరు మీకు పుణ్యాన్ని ఏపీ మనుషులు
ఎవరు చూడు మీకు
రైతులు కాపాడే వాళ్ళు మాట్లాడతారు. మీరు వల్ల ఈ ప్రాంతంలో దేవాలయ రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీ మీద భయపడిపోయి అర్థం చేసుకో.
హలో సెంచరీ ప్లై వచ్చిన తర్వాత రెండున్నర వెయ్యి నుంచి పదివేలు చాలా రేటు పెరిగింది.
మిమ్మల్ని చూస్తే భయపడిపోతున్నారు.
మా వాళ్ళ వచ్చింది.
నాగేశ్వరరావు నాగేశ్వరరావు మాధవరావు గారు, ఏది మీరు చెప్పేది మైక్లో రాదు.
సార్
దయచేసి ఆపండి, మీరు దయచేసి ఆపండి, దయచేసి ఆపండి.
సరే సార్, thank you sir, okay sir, thank you.
అట్లాగే
ఎవరు పెట్టుకోసం పెట్టారు మాట్లాడాలి.
ఇది సరైనది కాదు పద్ధతి, సరైన పద్ధతి కాదు.
ఇరిగేషన్ మీద మాట్లాడాలి.
Irrigation sir, irrigation కూడా రాళ్ళకోట ప్రాజెక్టు లాస్ట్ ఇయర్ అది ఇరిగేషన్ సార్.
ఏ మాట్లాడాలి?
మాట్లాడతామయ్యా, ఇప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు?
ఇరిగేషన్
ఏం నువ్వే ముందు మాట్లాడాలి, ఇంతమంది ఉంటే ఇక్కడ అసలు
మీరే మాట్లాడుకోండి సార్. ఇరిగేషన్ అన్నారు, ఇరిగేషన్ మాట్లాడతారు, ఎమ్మెల్సీలు మాట్లాడతారు, ఎమ్మెల్యేలు మాట్లాడతారు, అంటే ఎమ్మెల్సీలు కదా ఉన్నారా?
అవును, ఇరిగేషన్ మాట్లాడతాము. ఏమే
మాట్లాడండి సార్, మేము వద్దన్నారు. సబ్జెక్ట్ మార్చాలి కాబట్టి, సబ్జెక్ట్ మార్చాలి కాబట్టి మాట్లాడతాం. నువ్వు ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు మొత్తం.
ఎవరు మేము వెళ్ళగొట్టలా.
ఏ ఎందుకు
ఇదిగో చూడు చూడు, మీకు మీరు ఎలా చేయట్లేదు ఇరిగేషన్ గురించి. కంపెనీలు ఏం జరిగింది మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవో చూపిస్తాం.
నువ్వు ఒక్కడవేనా? మీటింగ్ డీడీఆర్సీ నువ్వు ఒక్కడవేనా?
ఎవరు?
ఒక్కడేనా? డీడీఆర్సీ ఎమ్మెల్యే గౌరవం లేదా?
అవును,
ఒక్కడే మాట్లాడుతుంటే కూర్చోండి.
ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీరేమో మాట్లాడండి,
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మీరేమో మాట్లాడారు.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరం మాట్లాడతారు?
ఏం మాట్లాడలేదు
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు. మీరు ఇరిగేషన్ మీద మధ్యలో చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మాట్లాడుతున్నాను కాబట్టి మాట్లాడుతున్నా.
ఇరిగేషన్ మీద మాట్లాడినవండి, మాట్లాడిన వాళ్ళు మాట్లాడినవండి, మీరు ఎందుకు మాట్లాడతారు? ఏంటో పద్ధతి లేదా? ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా లేకపోతే ఇంకేమైనా
రైట్ లేదా?
రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఒకటే రైట్ ఉంది.
అవును సార్,
బాబు మాట్లాడ ఈ స్థాయికి మేము నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం. మేము కూడా చాలా పద్ధతిగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధ్యక్షులు మన డిఆర్సీ చైర్మన్ ఏ విధంగా నడిపితే ఆ విధంగా పోయినాం. అంతేగాని మేము మీ మాదిరి రెటమాటంగా ఎట్లంటే అటు మాట్లాడాల.
చైర్మన్ డివైడ్ చేయలేదు. ఆయన అంటే మాట్లాడుతున్నారు సార్, నేను మాట్లాడలేదు.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేము సబ్జెక్టే మాట్లాడాము.
నువ్వు నీకు లేదు అవకాశం లేదు, మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి. మీరు మాట్లాడడానికి లేదు ఎవరు నీకు ఇప్పుడు.
మాట్లాడుతున్నారు.
వాళ్ళు మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడతామంటున్నారు. మాట్లాడాలంటే బయటికి వెళ్ళండి. ఎవరు వస్తున్నారు మిమ్మల్ని ఉండమన్నారు ఎవరన్నా?
సభకి సభకు ఒక మర్యాద ఉంటుంది. సభను గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు అందరూ.
దాదాపు నేను నలభై రెండు నలభై మూడు సంవత్సరాల నుంచి డిఆర్సీని చూస్తున్నా. ఏ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉండేవాడు, ఎవరు ప్రతిపక్షంలో ఉండేవాడు, డిఆర్సీ చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్. డిఆర్సీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రకారం నడుస్తాం. అనేక మంది అనేక సందర్భాల్లో వాదోపవాదాలు వస్తాయి, బాధలు వస్తాయి. అయినా కూడా ప్రజల కోసం మనం ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉండాలి తప్ప సభా గౌరవాన్ని, సభా మర్యాదని మనం వదిలేసి ఎట్లంటే అట్లా మాట్లాడతాం, మేము చేసిన రైటు, మేము చెప్పేదే మీరు వినాలా, ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సభకి ఒక చైర్మన్ ఉన్నారు, దీనికి ఒక కన్వీనర్ ఉన్నారు, అలాగే జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇంతమంది మాట్లాడుతూ ఉన్నాం, ఇంతమందిని చెప్తా ఉన్నాం, అసలు మేమేనో మా మేము చెప్పేదే మాకు కావాలి, మేము చెప్పిందే మీరు వినాలి అని అంటే ఇది ఎక్కడ సాంప్రదాయం? బహుశా ఈ సాంప్రదాయం కావాలనే వాళ్ళు కోరుకుంటున్నారేమో. ఈ సాంప్రదాయానికే నేను ముందే చెప్పాను, ఇదే ఇష్యూ పైన ఒక రాజకీయ పార్టీ దీంట్లో ముందుకొచ్చి ఇవాళ ఈ ప్రతిపక్షం ఎంటర్ అయిందని మేము దీనిలో నుంచి ఉపసంహరించుకొని వెళ్ళిపోతున్నామని అది మొదలుపెట్టిన రాజకీయ పార్టీ వెళ్ళిపోయింది స్టేట్మెంట్ ఇచ్చి. ఇంకా కూడా మనం ఇక్కడ మాట్లాడాలా, చెయ్యాలి, ఈ సభను డిస్టర్బ్ చేయాలి, మేమేదో ఉద్ధరించడానికి వచ్చామని అంటే ఇక్కడ అందరు శాసనసభ్యులు కూడా మాట్లాడగలిగిన వాళ్ళు, ఏ ఒక్కరు ఎవరికి ఏం తక్కువ కాదు, అందరికీ అనేక అవకాశాల నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి మనం కూడా సభా సంప్రదాయాన్ని, హుందాతనాన్ని, సభను గౌరవించేటువంటి విధానం, సభాధ్యక్షుడి మాటను గౌరవించి మన్నించేటువంటి విధానం మనం కూడా పాటించాలి. దయచేసి గౌరవ సభ్యులు అందరికి కూడా నేను మనవి చేసేది, సంప్రదాయం ప్రకారం నడుద్దాం. దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు, వారు అజెండా ప్రిపేర్ చేశారు. అజెండా వచ్చిన దాంట్లో ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రెండవ పంట దాదాపు ఐదు లక్షల నలభై వేల ఎకరాలకి రెండవ పంట ఇచ్చాం. దానికి సంబంధించిన వివరాలతోటి వ్యవసాయ శాఖ అధికారులు, తద్వారా దానికి వచ్చేటువంటి నీటి పారుదల, ఇవన్నీ కూడా ఒకటి అమ్మడం ఒకటి ఇవాళ ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్య. ఆ సమస్యల్ని మాట్లాడడానికి మొదలుపెట్టి సమస్యలను వదిలేసి పక్కదారి పట్టి మళ్ళీ మమ్మల్ని మాట్లాడినవరా అని అంటే మేమేం చెప్పగలం ఇంకా గౌరవ సభ్యులకి? కాబట్టి ఇది సరైన విధానం కాదు. మీడియా మిత్రులు కూడా నేను కోరేది, ఇవాళ డిఆర్సి చైర్మన్ గారు ఏదైతే అజెండా మాట్లాడాలని వారు సబ్జెక్ట్ చెప్తారో ఆ సబ్జెక్టులు మాత్రమే ఇక్కడ ఈ డిఆర్సి సమావేశంలో మాట్లాడడం జరగదు.